Hi viewers, welcome back my channel. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే 2 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారి అందరి చూపు hyderabad మీద పడడం తెలిసిందే. అయితే Hydraతో జరుగుతున్న హడావిడి ఒక ఎత్తు, ఎంత పెద్ద వారి భూమి అయినా సరే అక్కడ అక్రమ కట్టడాలు నిర్మిస్తే దాన్ని కూల్చివేసే పని Hydra మొదలుపెట్టింది అని అందరికీ తెలుసు. అయితే హైటెక్ సిటీ దగ్గరలో ఉన్న Nconvention కట్టకముందు అక్కినేని వారి కుటుంబం ఆ యొక్క భూములను ఏం చేసిందో మీకు తెలుసా? అయితే అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ భూముల్ని రైతుల వద్ద నుండి కొనుగోలు చేసి అక్కినేని Nagarjuna గారు మరియు నాగేశ్వరరావు గారు అప్పట్లో ఆ యొక్క భూమిలో వ్యవసాయం చేసేవారు. బియ్యంతో పాటు కూరగాయలు, ఆకుకూరల్ని పండించినట్టు Nagarjuna తండ్రి అక్కినేని నాగేశ్వరరావు హయాంలో Nconvention నిర్మాణానికి కొన్ని దశాబ్దాల క్రితమే షూటింగ్ లేని వేళల్లో ఆ ప్రాంతానికి వెళ్ళి చిన్నపాటి రూమ్ నిర్మించారు. అక్కడ ఉంటూ వ్యవసాయ పనులు చూసుకునేవారు అక్కినేని కుటుంబం. మారిన కాలంతో పాటు కొత్త అవసరాల తెర మీదకు వచ్చాయి. అక్కడి భూములు చూస్తుండగానే కోట్లాది రూపాయలు మారాయి. దీంతో Nconvention పేరుతో ఒక భారీ నిర్మాణం నిర్మించారు. అది సంగతి. ఇట్లా Nagarjuna గారి Nconvention ఈ మధ్య భారీ హాట్ టాపిక్గా మారింది. అయితే ఎన్ కన్వెన్షన్లో వ్యవసాయ పనులు అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు ఈ Nagarjuna గారు చూసుకునేవారు. ఇలా వచ్చిన వ్యవసాయ ఉత్పత్తులను వారి యొక్క కుటుంబ అవసరాలకే వినియోగించేవారు. నాణ్యమైన వ్యవసాయ కూరగాయలు మరియు బియ్యాన్ని పండించి వారి యొక్క కుటుంబానికి సంబంధించి నాణ్యమైన ఆహారాన్ని తీసుకోవడానికి వారు ఆ యొక్క కన్వెన్షన్ కట్టకముందు ఆ భూముల్ని ఉపయోగించేవారు. ఈ మారిన రేట్ల అనుగుణంగా ఇప్పుడు భారీ డిమాండ్ పెరగడంతో Nconvention అన్ని నిర్మించారు అక్కినేని వారి కుటుంబం.